కార్తీక పురాణం 28వ అధ్యాయము. సుదర్శన అంబరీషుని సంవాదము. అంబరీషుడు దుర్వాసుని రక్షణకై ప్రయత్నించుచు సుదర్శన చక్రముతో ఇట్లనెను: ఓ సుదర్శనమా, ఆగుమాగుము, నీకు నమస్కారము. ఇతడు బ్రాహ్మణుడు, ఇతనిని వధించ కూడదు. నీవు చంపదలచిన బ్రాహ్మణుని నేను రక్షించెదను. ఈ బ్రాహ్మణుని విడిచిపెట్టుము, లేదా నాతో యుద్ధము చేసి
అప్పుడైనా చేయుము. నీవు నా ఆరాధ్య దేవుడైన శ్రీనాథునకు ఆయుధమువు, నాకు పూజ్యుడవు. అయినను బ్రాహ్మణ రక్షణకై నీతో యుద్ధము చేయుదును. రాజునైన నేను నిన్ను యాచించుట అధర్మము. అయినను నీవు నాకు దేవుడవు గనుక నిన్ను యాచించినను దోషము లేదు. నీవు శస్త్రాస్త్రములకు లొంగని వాడవని నాకు తెలియును. అయినను నా భుజబలమును చూపించెదను. కేశవాది దేవతలందరును మన ఇద్దరి బలములను చూచెదరుగాక. నిన్నిప్పుడే భూమిపై పడగొట్టుదును. అట్టి అవస్ధ రాకముందే విప్రుని విడిచిపెట్టుము. రాజు ఇట్లు పౌరుషముతో పలుకగా అతని ధైర్యమునకు సంతోషించి కోపించినట్లు నటించుచు ఇట్లనెను: దేవతలకే జేయుడైన మధుకైటభులను సంహరించితినని నీకు తెలియునా? కోపముతో కుటిలమైన ఈ దుర్వాసుని ముఖమును నేను తప్ప మరెవ్వడు చూడగలడు? బ్రహ్మ శంకర తేజములుగల ఈ దుర్వాసుని నేను ఏ స్థితికి తెచ్చితినో చూచినావుగదా. క్షత్రియ సంహార కారణమైన శంకర తేజముగా బ్రహ్మ తేజము గాని నా ముందు నిలువలేవు. కేవలము క్షత్రియ తేజముగల నీవు నా ముందెట్లు నిలువగలవు? రాజా, బలవంతునితో సంధి చేసికొనుట మంచిది కాని నీవు మూర్ఖత్వముతో నాతో యుద్ధము చేయవచ్చుచున్నావు. నీవు హరిభక్తుడవు గదా అని క్షమించుచున్నాను. ప్రాణములు పోగొట్టుకొనుము. సుదర్శనుని మాటలు విని కోపించి అంబరీషుడు ఇట్లనెను: సుదర్శనా, నీవు నా ఇష్టదైవమైన విష్ణువుని చేతిలో ఆయుధమువు గదా యని నిన్ను నా బాణములతో నూరు చీలికలు చేయకుండా వదిలేస్తిని. నీవు క్షత్రియుని వలె మాట్లాడుచున్నావు కనుక నీయందు పూర్వమున్న గౌరవము నశించినది. నీ గర్వమును నా బాణములతో అణిచివేసెదను. నేను విప్రులయందును దేవతలయందును స్త్రీలయందును జ్ఞానులయందును విడిచి కేవలము క్షత్రియ తత్వముతో నా ముందు నిలిచి నా బాణములకు తట్టుకొనుము, చూతువు.
అనుచు 24 బాణములను చక్రపాదముల మీద వదలెను. అప్పుడు రాజు పౌరుషమును చూచి సుదర్శనుడు నవ్వుచూ, రాజా, నీ శౌర్యమునకు సంతోషించి నేను నీ రక్షణ కోసం నేను నారాయణునిచే పంపబడినాను. నీ కోరిక మీద ఈ బ్రాహ్మణుని విడిచిపెట్టుచున్నాను. సుఖముగా ఉండుము అనుచు ధనుర్బాణములతో నిలిచియున్న అంబరీషుని కౌగిలించుకొనెను. రాజు ఆయుధములు విడిచి సుదర్శనమునకు సాష్టాంగ నమస్కారము చేసి, ఓ చక్రదేవ, మానవ మాత్రుడవు నేను నిన్నెట్లు గెలువగలను? నీ మీద యుద్ధము చేయ వచ్చిన నన్ను క్షమించుము. ఇది శుక్లపక్షము, మాఘమాసము, పగలు, ప్రదేశము యుద్ధభూమి. ఇటువంటి పుణ్యకాలము నీ చేతిలో మరణించిన మంచిదని వచ్చాను అని భగవద్గీత. అగ్ని, తేజస్సు, పగలు, శుక్లపక్షము, ఉత్తరాయణము ఇన్ని సమకూడినప్పుడు మృతి చెందిన పుణ్యాత్ముడు అర్చిరాది మార్గపోయి పరబ్రహ్మమును చేరును అని అర్థము. అనగా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున వెళ్ళిన దుర్వాసుడు తిరిగి మాఘశుద్ధ ద్వాదశి నాడు తిరిగి వచ్చినాడంట. తేజోమయుడైన నీ ముందు సురాసురులే నిలువలేరు. నేనెంత వాడను? ఓ రాక్షస విధ్వంసక, భక్తరక్షక, నీకు నమస్కారము అని మ్రొక్కిన రాజును లేవదీసి చక్రము నీకు క్షేమమగునుగాక అని దీవించెను. ఈ సుదర్శన స్తోత్రమును త్రిసంధ్యములను పఠించినచో సర్వపాప విముక్తులై ఉత్తమ గతి పొందురు. ఈ అధ్యాయము విన్నను అటువంటి ఫలము కలుగును. ఇది 28వ అధ్యాయము సంపూర్ణం.